Apple phone కొనడంలో తప్పు లేదు. Apple phone చాలా కాస్ట్లీ, ఇంకా కాస్ట్లీ ఉన్నాయనుకోండి. కానీ మధ్యతరగతి కుటుంబం వారు Apple phone కొని దాన్ని బాగా భద్రపరుచుకొని దాన్ని చక్కగా వినియోగించుకోవాలి. అది జారిపోతుంది, సాసర కప్పు జారిపోయినట్లు జారిపోతుంది. ఆ ఒక్క అది పడినప్పుడు మళ్ళా డిస్ప్లే పోయినా అన్నీ ప్రాబ్లమ్సే. కాబట్టి ఒక వస్తువుని ఏ విధంగా వినియోగించుకోవాలి అంత బాగా వినియోగించుకోవాలి. ఒక ద్రవ్యాన్ని తీసుకోండి, ఆ ద్రవ్యాన్ని కూడా సూక్ష్మంగా నుంచి వాడుకుంటూ స్థూలానికి తీసుకొని పోవాలి. ఎట్లా పడితే అట్లా ఉపయోగించేస్తే దానికి ఉండే విలువ జారిపోతుంది, మళ్ళీ వెనక్కి జరుగుతుంటే అంతా శూన్యమే కనపడుతుంది. కాబట్టి యాపిల్ ఫోన్తో పాటు, యాపిల్ ఫోనే కాదు, ఏ సెల్ ఫోను వాటర్ బాటిల్ రెండు కలిపి తీసుకొని పోతే ఒక్క చుక్క దాంట్లో దిగిందనుకోండి, ఎలక్ట్రానిక్ వస్తువులు చెప్పవలసిన పనే లేదు. ఒక ఆమె ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ బాగా కొని కొద్దిగా మరికి నీళ్ళు వేసి తుడిచిందంట, అంతే మటాష్. కాబట్టి ఏ వస్తువు అయినా కూడా దాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకుంటే మనకు బాగా అర్థం అనేటటువంటిది ఉంటుంది అని కూడా మనము తెలుసుకుంటే బాగుంటుంది. కాబట్టి నైనా అందరూ thank you one and all.